సర్కారు వారి పాట మూవీ టీంకి కొత్త చిక్కొచ్చింది. సోమవారం లాంచ్ చేయాలనుకున్న పాట 2 రోజుల ముందే లీక్ అయింది. దీంతో ట్రైలర్ లీక్ కాకుండా జాగ్రత్తలు పెంచిందట ఫిలిం టీం. ప్రభాస్, పూజా హెగ్డే కాంబినేషన్లో తెరకెక్కిన మూవీ రాధేశ్యామ్. ఇక ఈ movie team Valentine's Day special గా గ్లింప్స్ ని వదిలింది. ఇక కొత్త ట్రైలర్ ని ఈ మంత్ ఎండ్ కి లాంచ్ చేయబోతోందట Radhe Shyam team. F2 sequel F3 release date ని మళ్లీ కన్ఫర్మ్ చేసింది ఫిలిం టీమ్. మే 27న ఈ సినిమా రాబోతోందట. అందులో ఎలాంటి మార్పు లేదట. మాస్ మహారాజా రవితేజతో త్రినాథరావు నక్కిన తీస్తున్న మూవీ ధమాకా. ఈ movie team Valentine's Day special గా కొత్త లుక్తో కిక్కిచ్చింది. తమన్నా, సత్యదేవ్ కాంబినేషన్లో తెరకెక్కిన మూవీ గుర్తుందా శీతాకాలం. ఈ సినిమా ట్రైలర్ ని లాంచ్ చేసింది ఫిలిం టీమ్. ప్రజెంట్ ఈ ప్రోమో నెట్లో హల్చల్ చేస్తోంది. Power star Pawan Kalyan movie Bheemla Nayak కోసం గొంతు సవరించాడట కైలాష్ ఖేర్. అదే విషయాన్ని ఫిలిం టీమ్ అనౌన్స్ చేసింది. అదే ఫైనల్ సాంగ్ అని తెలుస్తోంది. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ తో నాగశ్విన్ తీస్తున్న మూవీ ప్రాజెక్ట్ కే. ఈ science fiction movie shooting Ramoji film సిటీలో జరుగుతోంది. దీపికా పదుకోన్ కూడా ప్రభాస్ తో కలిసి షూటింగ్ తో బిజీ అయ్యింది. టాలీవుడ్ లో సరికొత్త కథతో తెరకెక్కుతున్న ప్రయోగం నైజం. ఇక సస్పెన్స్ థ్రిల్లర్ గా తెరకెక్కుతున్న ఈ సినిమాతో కోన రమేష్ తన అదృష్టం పరీక్షించుకోబోతున్నాడు. 3 నెలల్లో టాకీ పార్ట్ పూర్తయ్యేలా షెడ్యూల్ ప్లాన్ చేసిందట సినిమా టీం.